జక్కంపూడి జన్మంతా జనం కోసమే, జనమంతా జక్కంపూడి బంధు బలగమే.
జక్కంపూడి జన్మంతా జనం కోసమే, జనమంతా జక్కంపూడి బంధు బలగమే.
జనం మనం అనే గుణం నీలో బలము, ప్రతి క్షణం ప్రజాహితం కోరే గుణము.
జనం మనం అనే గుణం మీలో బలము, ప్రతి క్షణం ప్రజాహితం కోరే గుణము.
జక్కంపూడోడొచ్చాడు మన జక్కంపూడోడు.
గొప్ప రాజ్యాంగం ఉన్నటువంటి మన భారతదేశ ప్రజాస్వామ్య దేశంలో ఓట్ అనేటువంటిది ఒక బలమైనటువంటి ఆయుధం.
చెయ్యి కనపడుతుంది. ఏ టీవీ నైన్ ముందు దూరదర్శన్ తీరా.
నుంచి ప్రధానమంత్రి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వరకు కూడా ఖచ్చితంగా ఈ ఓట్ అనేటువంటిది ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకి ఎవరైతే మేలు చేస్తారో, ఎవరైతే కమిట్మెంట్తో ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తారో వాళ్ళని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద అందరి మీద కూడా ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఈవేళ సూర్యారావుపేట పోలింగ్ స్టేషన్లో నా ఓటుని వినియోగించుకున్నాను అని చెప్పి తెలియజేస్తాను.
బూత్ నెంబర్ బూత్ నెంబర్ కూడా
మరోసారి మంచి చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి అనేటువంటి ఆలోచన కనిపిస్తా ఉన్నట్టుగా స్పష్టంగా.
సార్.
మిగతా ఇతర ఏ నియోజకవర్గాల్లోని కూడా పెద్దగా అల్లర్లు, డిస్టర్బెన్స్లు జరగట్లే. బట్ రాజానగరంలో మాత్రం దాదాపుగా ఒక పదిహేను ఇరవై ప్లేసెస్లో బూతుల దగ్గర బాగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తా ఉన్న వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు అలాగే జిల్లా ఎలక్షన్ ఆఫీసరు, కలెక్టర్ గారికి కూడా వారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. కేవలం ఉడుకుపోతుతనంతో ఎక్కడో ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి ఎన్నికల్ని సజావుగా జరగకుండా చూడాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఈ సందర్భంగా పాత్రికా ముఖంగా కూడా సోదరులందరి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా అందరికీ పిలిపిస్తా ఉన్నా, దయచేసి ఎవరూ కూడా ఎక్కడా ఏ రకమైనటువంటి గొడవలు, అవతల వాళ్ళు కాలు దువ్వినా కూడా కాస్త సంయమనంతో ఓపికగా ఉండండి. కేవలం మనకి ఏకపక్షంగా అనుకూలంగా ఉంది అనేటువంటి ఉడుకుపోతనంతోనే ఈవేళ అవతల వాళ్ళ తాలూకా ప్రయత్నాలు, వాళ్ళ తాలూకా ప్రవర్తన కనిపిస్తా ఉంది. దయచేసి ఎవరూ కూడా కంగారు పడద్దు, అందరూ కూడా ఓపికగా సహనంగా ఉండండి అని చెప్పి మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఓకే సార్.